ఈరోజు నేతి బీరకాయ పచ్చడి చూపిస్తానండి. కార్తీక మాసంలోనే దొరుకుతాయి అవి. చలి బీరకాయలు, నేతి బీరకాయలు అంటాం కదా, అవి అన్నమాట. ఓన్లీ కార్తీక మాసంలోనే దొరుకుతున్నాయి. కొంచెం వేగనిద్దాం. ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. మినపప్పు, శనగపప్పు, చింతపండు కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. నిమ్మకాయ సైజు చింతపండు, ధనియాలు, జీలకర్ర అండి. ఇలా కరివేపాకు కూడా వేసేసుకున్నాం. చిన్నప్పుడు ఊరికే పాదులకి ఏలాడుతూ ఉండేయండి ఇవి. బజ్జీలు వేసేదన్నమాట అమ్మ. అది నోట్లో పెట్టగానే నోరు కాలేదు, లోపల ఏమి ఉండదు అనమాట, ఉడికిపోయి. చేసి చూసుకోండి, ఇవి కూడా చేదు వస్తున్నాయి ఈ మధ్య. మీ మీ ఇష్టం, తొక్క తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే అది మీ ఆప్షనల్. ఒక్క బీరకాయతో చేసుకోవచ్చు. నేనంటే కొంచెం ఎక్కువే చేస్తున్నాను, ఎందుకంటే ఇడ్లీలోకి, దోశల్లోకి మేము అన్నిట్లోకి తింటాం అనమాట. నువ్వులు ఉన్నాయండి, నువ్వులు కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. ఇవి లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని బీరకాయలు, టమాటాలు మగ్గబెట్టుకుందాం. బీరకాయ ముక్కలు చేదు చూసుకొని వేసుకోండి, నాకైతే చేదు లేవు. సాల్ట్, పసుపు కూడా వేసేద్దామండి. మూత చూద్దామండి. ఇదిగోండి కొంచెం వాటర్ బయటకు వచ్చింది. టమాటా కూడా వేసేసి మగ్గబెట్టుకుందాం. మూత పెట్టేద్దామండి, చక్కగా మగ్గిపోతాయి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, పచ్చి జీలకర్ర వే అందులో వేయించడానికి కొంచెం వేసుకున్నాం కదా, ఇది పచ్చిదన్నమాట, అది సరిపోతుంది. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుంటాను. ఇదిగో చూసారా, మనం రోట్లో నూరినట్టే ఉంటుందండి, అసలు ఏమి తేడా అనిపించదు. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నమాట. ఇవి వేటికైనా ఇవి ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసేసుకుందాం. ఇంగువ, ఎంత కమ్మగా ఉందోనండి నిజంగా. గుమ్మడియాలు నంచుకుంటున్నాను.